దిబ్బ రొట్టె చేయడానికి చూసారా, ఇది పిండి కొంచెం బరక బరకగా రుబ్బుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఇలా కొంచెం బరకగా రుబ్బుకున్న తర్వాత ఫ్రెష్ పిండితోనే బాగుంటుంది దిబ్బ రొట్టె. వేరే వేరే పిండి ఒకరోజు నిలువున్న దిబ్బ రొట్టె అంత టేస్ట్ రాదు. చూడండి, ఇందులో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే కరగదు కదా, అందుకనే సాల్ట్ వేసుకుంటున్నాను. దిబ్బ రొట్టెలో జీలకర్ర లేకపోతే అసలు బాగోదు. చూడండి, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత దీనిలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం మందంగా వేసుకోవాలన్నమాట, రొట్టెలాగా, అట్టులాగా కాకుండా. అట్టుపిండిని కొంచెం అట్టుపిండి గ్రైండర్లో వేసుకున్నప్పుడే కొంచెం పిండి దిబ్బ రొట్టెకి తీసేసుకోవచ్చు. చూడండి, నేను ఇంకా ఉల్లి పచ్చిమిర్చి కలపాలి, కలుపుతాను ఇప్పుడు. ఈ పిండిలోనే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను పిల్లలు ఉన్నారని వేయట్లేదు, ఓన్లీ ఉల్లిపాయ ముక్కలు ఒకటే వేస్తున్నాను. ఈ దిబ్బ రొట్టి మందపాటి దానిలో వేసుకోవాలన్నమాట. చూడండి, ఇదైతే మందంగానే ఉంటుంది, కొంచెం కుకింగ్ కూడా బాగుంటుంది. ఎప్పుడు వేసేది ఉంది, కాకపోతే దీనిలో వేద్దామనిపించింది, ఎందుకంటే పైన మూత పెట్టాలి కదా, అందుకు. దీనికైతే మూత పెట్టడానికి అవైలబుల్ ఉంది. చూడండి, నూనె వేసాను. దీనిలోకి చట్నీ అయినా కారపొడి అయినా బాగుంటుంది. నేనైతే టమాటా చట్నీ చేశాను అనమాట, కొత్తిమీర వేసి దాంతోనే ఈరోజు తినేది. చూడండి, పలసగా ఉండకూడదు, మందమే ఉండాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడైతే హైలోనే ఉంది. పైన మూత పెట్టుకోవాలి. సిమ్ చూడండి, మూత పెట్టేస్తే మగ్గుతుంది అనమాట. చూడండి, ఇలా బుడగలా రావాలన్నమాట. అలా హోల్స్ వస్తే మంచిగా కాలుతున్నట్టు. చూడండి ఎంత ఎర్రగా కాలిందో. ఇప్పుడు దీనిలో కొంచెం నెయ్యి వేసుకోవాలి. చూడండి, నెయ్యి దిబ్బ రొట్టెకి నెయ్యి చాలా బాగుంటుంది. చూడండి, దిబ్బ రొట్టె వచ్చేసింది. వేడివేడిగా చక్కగా టమాటా చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. టమాటా చట్నీ అనే కాదు, మీ దగ్గర ఏ చట్నీ అవైలబుల్ ఉంటే అది వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి వేద్దాం. మళ్ళీ బాండీ పెట్టేసాను అనమాట, పాతదే పెట్టేశాను.
నడుము నొప్పి అలా ఉంటే నెయ్యి వేసుకొని దిబ్బరొట్టె తింటే మంచిది అని అంటారు అనమాట. పాతకాలంలో అన్నీ ఇవే కదా ఫుడ్లు, ఇప్పుడంటే అన్నీ వచ్చాయి కానీ. చూడండి, ఇది ఇంకో దిబ్బరొట్టె అనమాట. దీనిలో కూడా కొంచెం నెయ్యి వేసుకుందాం.